నమస్కారం హాజరైనటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరు అందరికీ కూడా హృదయపూర్వకమైన నేను పాత్రికేయు సమావేశం చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి సమావేశం రాజకీయంగా విమర్శలు చేసుకోవడానికి వాళ్ళ ఒక మాట అంటే మేము మాట్లాడడానికి ఎవరి బలాబలాలు చూపించుకోవడానికి ఉద్దేశించినటువంటి పాత్రికేయ సమావేశం కాదు ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వ బాధ్యతను గుర్తు చేయడానికి ఉద్దేశించినటువంటి పాత్రికేయ సమావేశం ఇప్పటికే ప్రభుత్వం ఏర్పాటే మోర్ దెన్ టూ వీక్స్ సమయం కావచ్చు ముఖ్యమంత్రి గారు మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో కొరుగు దిగారు ఒక క్యాబినెట్ సమావేశం సైతం పూర్తయింది ప్రజలు చాలా ఆశలు రకరకాల ఎక్స్పెక్టేషన్స్తో కూటమి ప్రభుత్వానికి పెద్ద ఎత్తున అవకాశం ఎక్కువ నేను ఒప్పుకుంటున్నాను చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కూటమి ప్రభుత్వానికి అత్యధికంగా అత్యధికమైనటువంటి మెజారిటీలు ఇచ్చారు ఇదంతా కూడా ప్రజలు వాళ్ళ పైన పెట్టుకున్నటువంటి గొప్ప ఆశలు గొప్ప ఆకాంక్షలు వాళ్ళ ఇది జరిగిందనే నేను నమ్ముతా ఉన్నాను మరి ఈ ప్రభుత్వం రెండు వారాలు అయిన తర్వాత ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తుందా లేదా అని మేమైతే అప్పుడే ప్రశ్నించడం లేదు ఎందుచేతంటే ప్రజలు కూడా మమ్మల్ని అంటారు రెండు వారాలకే అప్పుడు ఎన్ని పనులు చేస్తారా అని మమ్మల్ని ప్రశ్నిస్తారు కాబట్టి ఆ రకంగా పని చేస్తున్నారా లేదా అన్నది మేము ప్రశ్నించడం లేదు కానీ కనీసం మా దిశగా ఆలోచిస్తున్నారా లేదా అన్న విషయాన్ని మేము ఒకసారి ప్రభుత్వాన్ని గుర్తు చేయాలనుకుంటాము ఆ దిశగా ఆలోచన చేయాలి కదా ఎందుకు ఆలోచన చేయాలి అంటే ఇప్పుడే వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయింది ఖరీఫ్ సీజన్ స్టార్ట్ అయింది జూన్ జూలై అంటే ఎంత ఎత్తున వ్యవసాయ పనులు జరుగుతుంది వర్షాల కోసం ఎదురు చూడదు విత్తనాలు నాటడం దానిపైన పెద్ద ఎత్తున వ్యవసాయ పనుల్లో రైతులందరూ కూడా ఆల్రెడీ పనులు మొదలుపెట్టారు నార్మల్గా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఎలా ఉండేది సిస్టమ్ మే నెలలో అక్టోబర్ నెలలో మరి అలాగనే జనవరి నెల మూడు నెలలు రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులు రైతుల ఖాతాలో మనం జమ చేస్తు అంటే రైతులు పెట్టుబడి కోసం ఎవరి దగ్గర ఆధారపడకుండా ఎవరి నుంచి సహాయం ఎదురు చూడకుండా నేరుగా ప్రభుత్వమే రైతులకు సహాయపడి పెట్టుబడి సహాయం అందించి వాళ్ళ వ్యవసాయ పనులు విజయవంతంగా జరిగేట్టుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం గత ఐదేళ్ల కాలం ప్లీజ్ ఇట్ మై వరల్డ్ గత ఐదేళ్ల కాలం కూడా ఎక్కడ ఏ రకమైనటువంటి ఆలస్యానికి తాగుకుంటున్నాం ఒక పర్టికులర్ డేట్ పెట్టి మే నెలలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులు వేస్తారు అక్టోబర్ నెలలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులు వేస్తారు జనవరిలో పలానా తేదీన రైతు భరోసా డబ్బులు వేస్తాం వచ్చి ముందస్తు డేట్స్ అనౌన్స్ చేసి రైతులు ఎవరి దగ్గర చేయించాల్సిన అవసరం లేకుండా మేము కార్యక్రమం చేస్తాం అలాగనే గత ఐదేళ్ల కాలం మనం ఒకసారి పరిశీలిస్తే యాభై మూడున్నర లక్షల మంది రైతులకి యాభై మూడున్నర లక్షల మంది రైతులకి ముప్పై నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇచ్చాం మేము రైతు భరోసా ఓన్లీ ఇన్ ద ఫార్ ఆఫ్ వైఎస్ఆర్ రైతు భరోసా అది చంద్రబాబు గారు ప్రతి రైతుకి ఇరవై వేలు చూపులు ప్రతి రైతుకి ఇరవై వేలు చూపులు సంతోషం మీరు పెంచిస్తానన్నారు అన్నటువంటి విషయాన్ని మేము కూడా రైతులకు ఎంత చేసినా తక్కువే అన్నటువంటి అంశం మీద మే మేనిఫెస్టోలో దాన్ని పదహారు వేలు చేస్తామన్నాం మీరు దాన్ని ఇరవై వేలు చేస్తాను పేరు ఏదో మార్చుకున్నారు మీరు అన్నదాత భవన్ ఎప్పుడు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు కొన్ని నెల రోజులు పెట్టిన పేరు మళ్ళీ ఇప్పుడు మీరు దాన్ని తిరిగి తీసుకొచ్చారు వాట్ ఎవర్ ద చేంజెస్ మేబీ వి యాక్సెప్ట్ ద మీరు పెంచిస్తానన్న సంతోషం మాకు పెంచే ఇవ్వండి పేరు మార్చేవాడి మాకేం అభ్యంతరం లేదు బట్ అయితే ఇవ్వండి ఇచ్చే ఆలోచన చేయండి నేనైతే మనస్ఫూర్తిగా కోరుతాను మా చంద్రబాబు నాయుడు గారికి మరి అలాగే అగ్రికల్చరల్ మినిస్టర్ మన జిల్లా మంత్రి కేంద్రరావు అచ్చెన్నాయుడు గారు ఛార్జ్ తీసుకున్నారు అచ్చెన్నాయుడు దయచేసి ముందు మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అయ్యా రైతు భరోసా లేదా దీకా అన్నదాత సుఖీభవా మనం దీన్ని ఎప్పటి నుంచి ఇస్తాము ఎలా ఇస్తాం ఏ రూపంలో ఇస్తాం ఎంతమంది రైతులకు అన్నటువంటి వాటి మీద దయచేసి మీరు ఒకసారి మీ ముఖ్యమంత్రి గారితో కూర్చొని దానిపైన రైతులందరికీ కూడా క్లారిటీ ఇవ్వమని సందర్భంగా మా జిల్లా మంత్రి మంచి పోర్ట్ఫోలియో ఇచ్చారు మీరు నా పోర్ట్ఫోలియో కూడా మీకే ఇచ్చినారు మీరు దయచేసి ఒకసారి వెళ్ళి మీ ముఖ్యమంత్రి గారి దగ్గర కూర్చొని మాట్లాడితే ఆ మేరకు రైతులు సన్నాహాలు చేసుకుంటారు వాడి దగ్గర వీడి దగ్గర చే బదులుకు ఐదు వేలు పదివేలు అప్పులు తెచ్చుకుంటారు మీరు పలానా తేదీకి ఇస్తారని ఒక మాట చెప్తే చే బదులు ఉన్నప్పుడు కూడా ఇందులో పలానా రోజు నా అకౌంట్లో డబ్బులు పడితే నాకు అప్పు ఇవ్వండి అని చెప్పి ఎవరికి అప్పు తెచ్చుకునేటటువంటి పరిస్థితి ఉంటుంది రైతులు కాబట్టి ఈ విషయాన్ని మీరు దయచేసి ముందు అచ్చెన్నాయుడు గారు మీరు ముఖ్యమంత్రి గారితో మాట్లాడండి అని మనస్ఫూర్తి పెద్ద మే నెలకి మేము విత్తనాలు పంపిణీ చేసేవాళ్ళం జగన్మోహన్ రెడ్డి గారే చాలా ముఖ్యమైనటువంటి మాటలు అన్ని దగ్గర రైతు భరోసా కేంద్రాలు గురువైనా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రం సీజన్ వ్యవసాయ సీజన్ మొదలవడానికి ముందుగానే అన్ని ఏర్పాట్లు చేస్తే మే నెలకే అన్ని రైతు భరోసా కేంద్రాల్లో విత్తనాల పంపిణీ పూర్తి చేసి స్టాక్స్ని మేము రెడీ చేస్తాం దట్స్ ది అచీవ్మెంట్ ఆఫ్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మీరు చూడవచ్చు గత రెండు వారాలుగా కూటమి నాయ రైతు భరోసా కేంద్రాల దగ్గర ఏ రైతు భరోసా కేంద్రాలను అయితే ధ్వంసం చేశారు ఏ రైతు భరోసా కేంద్రాల దగ్గర వైఎస్ఆర్ బొమ్మని తీసివేసే ప్రయత్నం చేశారు ఏ రైతు భరోసా కేంద్రాల దగ్గర ఈ శంకు సాపు ప్రారంభోత్సవాలకు సంబంధించిన శిలా ఫలకాలను ధ్వంసం చేశారు అదే శిలా ఫలకాలను మీ ప్రభుత్వం వచ్చిన వెంటనే వెళ్ళి విత్తనాలు పంపిణీ చేశారు ఈ విత్తనాలు ఎప్పుడు వచ్చే అక్కడికి అడిగారా మీరెవర ఆలోచించారా ప్రజలు ఎవరన్నా దీని మీద దృష్టి పెట్టారా మేధావులు ఎవరైనా దీని బ్యాక్గ్రౌండ్ చూడు ప్రభుత్వం వచ్చిన వెంటనే విత్తనాలు పంపిణీ చేయగలుగుతున్నారు కదా విత్తనాలు ఎప్పుడు వచ్చే దాన్ని ఎవరైనా ఆలోచించారా అంటే రైతు భరోసా కేంద్రాలు అనేవి రైతు సంక్షేమం కోసం ఒక మెషినరీ మాదిరి ఎలా పనిచేస్తారని ఒకసారి గమనించమని కోరుతాము విత్తనాలు పంపిణీ చేసిన దగ్గర కూడా తెలుగుదేశం నాయకులేమో పసుపు కండువాలు వేసుకొని నిలబడి జనసేన పురవాళ్ళు ఏమో వాళ్ళ కొండవాళ్ళు వేసుకొని ఉన్నారు బీజేపీ నాయకులేమో వాళ్ళు కాషాయరం కండువాలు వేసుకొని ఉన్నారు ఒక ప్రభుత్వ ఆర్గనైజేషన్ ముందు రైతు భరోసా కేంద్రం అనే ఒక ప్రభుత్వ ఆర్గనైజేషన్ ముందు ప్రజలకు రాజకీయాలకు అతీతంగా విత్తనాలు పంపిణీ చేయడానికి కొండవాలు వేసుకొని మీరు విత్తనాలు పంపిణీ చేస్తుంటే ప్రజల్లో రకరకాల అనుమానాలు వస్తూ ఉన్నాయి అంటే వీళ్ళు విత్తనాలు కూడా పార్టీ పరంగానే ఇస్తారా వాళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళకే విత్తనాలు ఇస్తారా మిగతా వాళ్ళకి విత్తనాలు ఇవ్వరా అన్నటువంటి అనుమానాలు వస్తూ ఉన్నాయి మనం చాలా దగ్గర చూస్తూ ఉన్నాం వార్తలు మీరే రాస్తున్నారు వార్తలు కూడా విత్తన పంపిణీ ఇంకా పూర్తి కాలేదు అని సంపూర్ణ స్థాయిలో ఇంకా జరగలేదు రైతులు ఇంకా మా విత్తనాలు ఎప్పుడు వస్తాయని అడిగే పరిస్థితులు వస్తున్నాయి మనం కండువాదేశ్వర పంపిణీ చేస్తే ఇలాంటివే జరుగుతాయి ఇది గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇవ్వాలి మీరు అనొచ్చు పార్టీ వ్యక్తుల్ని ప్రభుత్వంలో మేము భాగస్వామ్యం చేస్తాం చేయండి నోటం నో ప్రాబ్లం దానికి ఇచ్చేయకుండా మేము కూడా అలాగే చేయాలని కోరుకుంటున్నాను అది కండువాదేశ్వర సంస్థ సంస్కృతి ప్రభుత్వ ఆర్గనైజేషన్ গতলে